రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర నేటికి మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి దువ్వాడ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు పాదయాత్ర చివరి రోజు కార్యక్రమం శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం టెక్కలి మండలంలో జరిగిన పాదయాత్రలో ఆడపడుచుల హారతులతో పాదయాత్రగా వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా టెక్కలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మహిళలు, అభిమానులు భారీగా హాజరు కావడం జరిగింది.
సరంజామాలతో మూడు వేల ఆరు వందల రూపాయల విలువైన కిట్టు ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పాడు. ప్రతి తల్లి కూడా నేను చూసుకుంటాను అన్నదమ్ముళ్ళ. గర్భంలో బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఆ బిడ్డ చదువుకునే డాక్టర్ అయినా ఇంజనీరింగ్ అయినా ఎంత చదువులైనా నేనే చూసుకుంటాను ముఖ్యమంత్రిగా నా మేనల్లుడికి నా మేనగోళ్ళకి అని ప్రతి చెల్లెమ్మకి జగనన్న చెప్పాడు. అలాగే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు నేనే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వేస్తానని ప్రతి చెల్లెమ్మకు కూడా చెప్పారు. అలాగే ప్రతి స్వయం సిద్ధ సంఘానికి కూడా చెప్పారు, మీ తాలూకా రుణాలన్నీ నేనే తీరుస్తాను, ఆనాడు చంద్రబాబు నాయుడు మీకు తీరుతా తీరుస్తానని చెప్పినా మిగిల్చినటువంటి ఆ రుణాలన్నీ కూడా వడ్డీలకు వడ్డీ, చక్ర వడ్డీలు అయిపోయినాయి, అవన్నీ నేనే తీరుస్తానని ప్రతి చెల్లెమ్మకి చెప్పారు. ప్రతి గ్రామాన్ని కూడా ఆదర్శంగా తీర్చిదిద్దాలి. గతంలో ఒక పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ పడిగాపులు కాసేవారు. ఇప్పుడు అవసరం లేదు. ప్రతి యాభై ఏళ్ళకి మా వాలంటీర్ని వేసి ఆ వాలంటీర్ ద్వారానే రేషన్ ఇంటికి నేరుగా పంపించే కార్యక్రమాన్ని అన్న చేస్తున్నారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, రేషన్ కార్డు కాడి నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ వరకు ఏది అవసరం ఉన్నా ఐదే ఐదు రోజుల్లో వాలంటీర్ నేరుగా ఇంటికి తెచ్చిస్తాడని ప్రతి ఒక్క గృహానికి అన్న తెలియజేశారు. అలాగే వికలాంగులు, వితంతువులు, మహిళలు ఎంతో మంది నానా పడిగాపులు కాసి పెన్షన్ల కోసం క్యూ కాసేవారు, రేషన్ కోసం క్యూ కాసేవారు. ఆ అవసరం లేదు, వాలంటీరే నేరుగా ప్రతి ఇంటికి కూడా ఆ సరుకుల్ని కానీ ఆ పెన్షన్ని కానీ తెచ్చి మీ ఇంటికి ఇస్తాడని ప్రతి తల్లికి, ప్రతి రైతన్నకి, ప్రతి ఒక్క సోదరుడికి అన్న చెప్పారు. చెప్పిన పనులన్నీ కూడా పదహారు నెలల్లోనే తొంభై శాతం పనులు పూర్తి చేశారు. ఇది రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేదు. పథకాలు ఇచ్చేటప్పుడు అన్న ఒక మాట చెప్పారు, నేను ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏ పథకం ఇచ్చినా కులం చూడను, మతం చూడను, జాతి చూడను, జెండా చూడను, రంగు చూడను, రాజకీయం అసలే చూడను, ప్రతి ఒక్క కుటుంబానికి నేను ఆదుకుంటాను.
నేను చాలా గ్రామాల్లో అడిగాను, ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ఇందులో చాలా మంది టెక్కలి పట్టణం నుంచి కూడా చూస్తున్నారు. ఈ గ్రామంలో, ఈ టెక్కలి నియోజకవర్గంలో మన తెలుగుదేశం నాయకులు అన్నారు, సైకిల్ గుర్తుకు ఓటేసే వాళ్ళకి వైసీపీ ఇవ్వట్లేదని. ఆ దుష్ట సంప్రదాయం చంద్రబాబు నాయుడికే ఉందని నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు అనేవాడు సైకిల్ గుర్తుకు ఓటేస్తేనే, ఇంటి మీద జెండా పెడితేనే, పసుపు చొక్కా వేస్తేనే పెన్షన్ ఇస్తాను, ఇల్లు ఇస్తాను, లేకపోతే ఇవ్వను, వైసీపీకి చెందే వాళ్ళందరికీ ఇబ్బంది పెడతానని. మరి జగన్ అన్నారు, నేను రాజకీయాలకు అతీతంగా ఇస్తాను, ఎవరు ఏ పార్టీకి చెందినా పర్వాలేదు, వాళ్ళు పేదవాళ్ళ కాదా అని చూస్తాను, నిజమైన పేదవాడైతే ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా వాళ్ళ ఇంటికే నేరుగా పంపిస్తానని జగన్ అన్న చెప్పాడు. నేను ప్రతిపక్ష నాయకులకు అడుగుతున్నాను, ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్తున్నారు, ఇంట్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తున్నారు, దమ్ముంటే వీధిలోకి రండి. మేము ప్రతిపక్ష పాత్ర పోషించాం. ప్రతిపక్ష పాత్ర పోషించినప్పుడు రోడ్ల మీదే తిరిగాం, ప్రశ్నించాం, ఎదిరించాం, నిలదీశాం, గట్టిగా అడిగాం. మీరు ప్రతిపక్ష పాత్ర పోషించడానికి మీకు సరుకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు అన్నారు కదా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళకి ఇవ్వలేదని, దమ్ముంటే నేను ఇప్పుడు ఈ సమావేశం సమావేశంలో అడుగుతున్నాను, నేను సైకిల్ కొట్టేశానని నాకు పెన్షన్ ఇవ్వలేదు, నాకు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, నాకు అమ్మఒడి ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, చేయూత ఇవ్వలేదు, స్వయంశక్తి సంఘం రుణం మాఫీ కాలేదని ఒక్కరంటే ఒక్కరు చెయ్యి ఎత్తగలరా అని నేను అడుగుతున్నాను. పోనీ ఎక్కడైనా ఎప్పుడైనా నా ముందుకు వచ్చి చెప్పగలరా? ఏ గ్రామమైనా వస్తాను. మొన్ననే నిమ్మాడ వెళ్ళాను, నిమ్మాడలో సమావేశం పెట్టాను, అక్కడ కూడా ఇదే ప్రశ్న అడిగాను. అమ్మా మీరందరూ సైకిల్ గుర్తుకే వేశారు, చెప్పండి మీలో పథకాలు ఎవరికైనా రావట్లేదా? వస్తే చెప్పండి, ఇక్కడికిక్కడే శాంక్షన్ చేస్తానని వాళ్ళని అడిగాను. ఒకవేళ శాంక్షన్ కాకపోతే మీరు చెయ్యొద్దండి అని అడిగాను. ఒక్క చెయ్యి కూడా రావాలా? సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు సొంత ఊర్లో కూడా జగనన్న పథకాలు అందరికీ ఇస్తున్నారని గర్వంగా చెప్పుకోగలుగుతున్నామని ఈ సందర్భంగా.